Game of Thrones వరల్డ్ లో చాలా రకాల మతాలు, నమ్మకాలు ఉన్నాయి. Essos లో అనేక విచిత్రమైన Religions ఉంటే Westeros లోని ముఖ్యమైన Religions మాత్రం రెండు, old gods and new gods. ఈ రోజు మనం old gods గురించి చెప్పుకుందాం. Westeros చరిత్ర మనకి తెలిసినప్పటి నుంచి ఉన్న రిలీజియన్ old gods the. పన్నెండు వేల సంవత్సరాల క్రితం Essos నుంచి Westeros లోకి ఫస్ట్ మెన్ రాకముందు నుంచి ఈ మతం అక్కడ ఉంది. అప్పటికి Westeros లో ఉన్న ఒక నాన్ హ్యూమన్ రేస్ అయిన children of the forest ఈ మతాన్ని నమ్మేవారు. ఇప్పటికీ నార్త్ లో ఎక్కువగా old gods నే పూజిస్తారు. ఈ old gods కి పేర్లుండవు. ప్రతి చెట్టు, రాయి, ప్రవాహం, పక్షి, జంతువులో కూడా దేవుడు ఉంటాడని వాళ్ళ నమ్మకం. ఇలా ప్రకృతిలో ప్రతి చోట ఉన్న old gods మనిషి చనిపోయాక వాళ్ళని చెట్లలోకి, భూమిలోకి తీసుకెళ్తారని అనుకుంటారు. ముఖ్యంగా old gods నమ్మే వాళ్ళకి వేర్వుడ్ ట్రీస్ అనే ఒక రకమైన చెట్లు చాలా పవిత్రమైనవి. ఐదు కోణాలున్న ఎర్రటి ఆకులతో తెల్లటి ట్రంక్ తో ఉండే ఈ వేర్వుడ్ ట్రీస్ కి చాలా వేల సంవత్సరాల క్రితమే చిల్డ్రన్ ఆఫ్ the forest ముఖాలు చెక్కారు. ఇలా ముఖాలు చెక్కి ఉన్న వేర్వుడ్ ట్రీస్ ని హార్ట్ ట్రీస్ అని పిలుస్తారు. ఈ ముఖాల గుండా old gods చూస్తూ ఉంటారని, ఆ చెట్లు ఉన్న చోట మాత్రమే old gods కి పవర్స్ ఉంటాయని ఈ రిలీజియన్కి చెందిన వాళ్ళు నమ్ముతూ ఉంటారు. గాలికి ఈ చెట్ల ఆకులు కదిలినప్పుడు చేసే చప్పుళ్ల ద్వారా old gods తమ వర్షిపర్స్తో మాట్లాడతారని, ఈ చెట్లు చనిపోయినప్పుడు అవి కూడా old gods లో భాగంగా మారిపోతాయని అనుకుంటారు. ఈ చెట్ల ముందు నిలబడి ఎవ్వరూ అబద్ధం చెప్పలేరని, చెబితే వెంటనే old gods పసిగట్టేస్తారని వాళ్ళ నమ్మకం. ఈ చెట్టు ముందు నిలబడి లేదా చెట్టు మీద చెక్కిన ముఖం నోటి మీద చెయ్యి వేసి ఏదైనా ప్రామిస్ చేస్తే దానికి కట్టుబడి ఉండాలని అనుకుంటారు. ఈ చెట్ల దగ్గరికి గుర్రాల్లాంటి జంతువులను తీసుకురావడం తప్పుగా భావిస్తారు. ఈ మతానికంటూ ప్రత్యేకంగా పూజార్లు, పవిత్ర గ్రంథాలు, ఆచారాలు, ప్రార్థనలు ఏమీ ఉండవు. మౌనంగా హార్ట్ ట్రీస్ ముందు నిలబడి మనసులో దేవుణ్ణి స్మరించుకోవడమే. ఇన్సెస్ట్, స్లేవరీ, రాజును చంపడం లాంటి వాటిని ఈ మతం నేరంగా భావిస్తుంది. అతిథుల్ని ఆదరించడం, అబద్ధాలు చెప్పకపోవడం లాంటి కొన్ని నియమాల్ని పాటించడం తమ బాధ్యతగా ఈ మతం వాళ్ళు భావిస్తారు. చాలా కాలం క్రితం ఈ మతంలో బ్లడ్ సాక్రిఫైస్ అనే ఆచారం ఒకటి ఉండేది. రాజును మోసం చేసిన వాళ్ళని, ఇతర నేరాలు చేసిన వాళ్ళని చంపేశాక వాళ్ళ శరీరాల్ని తీసుకొచ్చి ఈ వేర్వుడ్ ట్రీస్ కొమ్మలకు కట్టి వేలాడదీసేవారు. కాలంతో పాటుగా అది అనాగరికంగా అనిపించడంతో ఆ పని ఆపేశారు. నార్త్ మెన్ పెళ్లిళ్ళు కూడా ఈ చెట్ల దగ్గరే చేసుకుంటారు. పెళ్లి చేయించడానికి ప్రీస్టులు ఎవరూ ఉండరు. పెళ్లి కూతుర్ని ఆమె తండ్రి గాని దగ్గర చుట్టం గాని ఆ చెట్టు దగ్గరికి తీసుకొస్తాడు. అప్పటికే పెళ్లి కొడుకు అక్కడ ఉంటాడు. ఎవరికి వారు తమ పేరు ఊరు చెప్పుకుంటారు. తర్వాత పెళ్లి కొడుకుతో పెళ్లికి ఒప్పుకోమని పెళ్లి కూతుర్ని అడుగుతారు. ఆమె ఒప్పుకున్న తర్వాత ఇద్దరూ చెయ్యి చెయ్యి పట్టుకుని హార్ట్ ట్రీ ముందు మోకాళ్ల మీద కూర్చుని ఒక్క నిమిషం పాటు మౌనంగా ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత పెళ్లికొడుకు అప్పటి వరకు పెళ్లి కూతురు కప్పుకుని ఉన్న క్లోక్ని తీసేసి తన క్లోక్ని ఆమె మీద కప్పుతాడు. అలా ఆ చెట్టు సాక్షిగా, అంటే ఓల్డ్ గాడ్ సాక్షిగా వాళ్ళ పెళ్లి జరిగిపోయినట్టే.
చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్లో పది లక్షల మందిలో ఒకరు చాలా పవర్ఫుల్ మ్యాజిక్ తెలిసిన గ్రీన్ సీర్స్గా పుడతారు. వాళ్ళు వేర్వుడ్ ట్రీస్తో కనెక్ట్ అయినప్పుడు వాళ్ళకి మరిన్ని పవర్స్ వస్తాయి. మిగతా చిల్డ్రన్ కంటే చాలా ఎక్కువ కాలం కూడా బ్రతుకుతారు. ఈ గ్రీన్ సీర్స్ కూడా ఓల్డ్ గాడ్స్ లాగే వేర్వుడ్ ట్రీస్ ముఖాల్లోంచి బయటి ప్రపంచాన్ని చూడగలరని చెప్పుకుంటారు. మనం గేమ్ ఆఫ్ థ్రోన్స్లో చూసే త్రీ ఐడ్ రేవెన్, బ్రాన్ స్టార్క్లకు ఉండే పవర్స్ ఇలా ఓల్డ్ గాడ్స్ నుంచి వచ్చినవే. మొదట్లో పన్నెండు వేల సంవత్సరాల క్రితం వెస్ట్రోస్కి వచ్చిన ఫస్ట్ మెన్ చాలా వరకు ఈ వేర్వుడ్ ట్రీస్ని కాల్చేశారు. చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్తో యుద్ధాలు చేస్తూ వచ్చారు. అప్పుడే చిల్డ్రన్ ఆఫ్ ఫారెస్ట్ మరింత మంది ఫస్ట్ మెన్ వెస్ట్రోస్లోకి రాకుండా ఉండేందుకు ఈ ఓల్డ్ గాడ్స్కి చెందిన మ్యాజిక్తో హ్యాండ్ ఆఫ్ the డాన్ని ముక్కలు చేయడంతో అవి స్టెప్ స్టోన్స్గా మారిపోయి అక్కడి నేల దారి తెగిపోయింది. నార్త్లోకి ఫస్ట్ మెన్ రాకుండా children of the forest old గాడ్స్ని పిలిచారని చెప్పుకుంటారు. ఆ ప్రయత్నం పూర్తి కాక అక్కడి ప్రాంతం నెక్లాగా సన్నగా మారిపోయింది. అందుకే దాన్ని నెక్ అని పిలుస్తారు. కొన్నాళ్ల యుద్ధం తర్వాత ఈ ఫస్ట్ మెన్తో ప్యాక్ట్ అనే ఒప్పందం చేసుకున్నారు చిల్డ్రన్ ఆఫ్ the forest. ఈ ప్యాక్ట్ని గాడ్స్ I రివర్లో ఉన్న ఒక ఐలాండ్లో చేసుకున్నారు. ఈ ఐలాండ్ని ఐల్ ఆఫ్ ఫేసెస్ అని పిలుస్తారు. ఆ ఐలాండ్లో చాలా వేర్వుడ్ ట్రీస్ ఉంటాయి. ఈ ఒప్పందాన్ని ఓల్డ్ గాడ్స్ చూడడం కోసం ఆ ట్రీస్ అన్నింటికీ చిల్డ్రన్ ఆఫ్ the forest ముఖాలు చెక్కారని చెప్పుకుంటారు. వాటిని కాపాడడం కోసం గ్రీన్ మెన్ అనే ఒక ఆర్డర్ని కూడా ఫామ్ చేశారని అంటారు. ఆ ఐలాండ్కి ఇప్పటి వరకు కూడా ఎవ్వరూ చేరుకోలేరు. గ్రీన్ మెన్ అక్కడి ట్రీస్కి ఓల్డ్ గాడ్స్కి కాపలా కాస్తుంటారని చెప్పుకుంటారు. ఆ ఒప్పందం తర్వాత మెల్లగా ఫస్ట్ మెన్ కూడా ఓల్డ్ గాడ్స్ని వర్షిప్ చేయడం మొదలుపెట్టారు. వేర్వుడ్ ట్రీస్ని పవిత్రంగా భావించి పూజించడం కోసం గాడ్స్ వుడ్ అనే ప్రాంతాన్ని ప్రతి కోట దగ్గర ఏర్పాటు చేసుకున్నారు. ముఖం చెక్కి ఉన్న హార్ట్ ట్రీ ఉండే ఈ ప్రదేశాలు ఓల్డ్ గాడ్స్ని నమ్మేవాళ్ళకి ప్రార్థనా స్థలాలుగా మారాయి. నార్త్లో ఉండే ప్రతి కోటలోనూ ఒక గాడ్స్ వుడ్ ఉంటుంది. తర్వాత ఏడు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం యాండల్స్ వెస్ట్రోస్లోకి వచ్చినప్పుడు తమ కూడా ఫెయిత్ ఆఫ్ the seven అనే మతాన్ని తీసుకొచ్చారు. ఓల్డ్ గాడ్స్ని డీమన్స్ లాగా ట్రీట్ చేసి ఎక్కడ వేర్వుడ్ ట్రీ కనబడినా నాశనం చేసేశారు. అలా మెల్లగా వెస్ట్రోస్ అంతా ఓల్డ్ గాడ్స్ ప్రభావం తగ్గిపోయి new gods అని పిలిచే ఫెయిత్ ఆఫ్ the seven ప్రబలిపోతూ వచ్చింది. ఒక్క నార్త్ని మాత్రం యాండల్స్ చాలా కాలం వరకు కాంకర్ చేయలేకపోవడం వల్ల అక్కడ ఓల్డ్ గాడ్స్ వర్షిపింగ్ కొనసాగుతూ వచ్చింది. ఇప్పటికీ నార్త్లోని బలమైన మతం ఓల్డ్ గాడ్స్దే. నార్త్ మెన్తో పాటుగా వాళ్ళకి అవతలు ఉండే ఫ్రీ ఫోక్ కూడా ఓల్డ్ గాడ్స్నే వర్షిప్ చేస్తారు. ఇక యాండల్స్ తమ కూడా తీసుకొచ్చిన మతం ఫెయిత్ ఆఫ్ the seven గురించి, అందులో ఉండే ఏడుగురు దేవతల గురించి మరో వీడియోలో చెప్పుకుందాం. అప్పటి వరకు బై బై.